Hello everyone, welcome to బెంగళూరులో చిత్తూరు రోడ్ యూట్యూబ్ ఛానల్కి. నేనైతే first flight Bengaluru to Kolkata. నా ఫ్లైట్ ఏంటంటే బెంగళూరు నుంచి మార్నింగ్ త్రీ ఏఎంకి ఉంది ఎగ్జాక్ట్లీ ఫర్ కోల్కతా. నేనైతే ఫస్ట్ వచ్చాను ఎర్లీగానే. ఒక మీరైతే ఫస్ట్ టైం వెళ్తున్నారంటే before three hours or two hours ముందే వెళ్ళండి. ఎందుకంటే సెక్యూరిటీ చెక్ ఇన్, లగేజ్ ఏదైనా లగేజ్ ఏదైనా ఉంటే మీరు అవన్నీ చూసుకోవాలి కాబట్టి మీరైతే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వండి. నేనైతే వెళ్ళాను, చెక్ ఇన్ అంతా మూసుకుని నేనైతే ముందుగానే ఒక ఎర్లీగా ఒక వన్ అవర్ బిఫోరే ఉన్నాను నేను. ఎర్లీ మార్నింగ్ నాకు త్రీ ఓ క్లాక్ ఫ్లైట్. ఇదైతే నేను కొన్ని పిక్స్ అయితే తీసుకున్నా బెంగళూరు ఎయిర్పోర్ట్లో. నా ఫ్లైట్ అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్ త్రీ ఏఎం త్రీ ఏఎంకి అంతా కరెక్ట్గా ఎయిర్ ఇండియా స్టార్ట్ అయిపోయింది టేకాఫ్ బెంగళూరు నుంచి. మీరైతే చూస్తున్నారు టేకాఫ్ ఇది ఎలా అవుతుందండి. నేనైతే ఫుల్ ఎక్సైట్మెంట్గా ఉన్నాను. ఫస్ట్ టైం కదా, చాలా ఒక ఎంతూజియాజంగా ఎలా అని కొంచెం ఎక్సైటింగ్గా అయితే ఉన్నింది. నేనైతే అది ఫస్ట్ టైం ఎక్కుతున్నాను కాబట్టి టికెట్ బుక్ చేసినప్పుడే విండో సీట్కి సపరేట్గా ఫైవ్ హండ్రెడ్ ఏమో పెట్టి కొన్నాను. విండో సీట్ కావాలి, ఎందుకంటే ఫస్ట్ విండో సీట్ ప్రిఫరెన్స్ అయితే నాకైతే వచ్చింది. సో నేనైతే ఒక ఎక్స్ట్రా అడిషనల్గా ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టి నేనైతే తీసుకున్నా విండో సీట్. ఇదైతే మీరు చూస్తున్న విండో సీట్ పక్కన నాకైతే చాలా అంటే ప్రొవైడ్ చేస్తారు టిఫిన్ ఎర్లీగానే వాళ్ళే. మీరు ఇడ్లీ అవి ఇవంతా పెట్టారు. ఒక ఇది కరెక్ట్గా త్రీ థర్టీకి అంతా కరెక్ట్గా టూ అవర్స్ ఏమో journey, three three to five o'clock అంతా ఎగ్జాక్ట్ కోల్కతాలో అయితే ఉంది. మీరైతే కొంచెం వ్యూ అయితే చూడండి. ఇదైతే టేక్ ఆఫ్ టేక్ ఆఫ్ అవుతున్నప్పుడు తీసుకున్నది బెంగళూరు నుంచి ఎర్లీ మార్నింగ్. నాకైతే మాత్రం ఫస్ట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు చాలా ఒక ఏం చెప్పాలి, అది ఒక ఫీలింగ్ అయితే ఒక ఇది ఇదిగా ఉన్నింది అయితే నాకు మాత్రము. ఆ ఫీలింగ్ అయితే అది ఫస్ట్ టైం ఎట్లో ఎక్కుతాం కొండ ఎక్కుతున్నట్టు అంత అలా అలా ఫీల్ అయితే వచ్చింది నాకైతే టేక్ ఆఫ్ అయినప్పుడు. వన్స్ అది టేక్ ఆఫ్ అయిపోతే మళ్ళీ నార్మల్గా కొంచెం అంత అంత అనిపించదు. ఓకే, మనం ఒక బస్సులో అంత కంఫర్ట్ బస్సులో వెళ్తున్నట్టు అంత సీట్ కంఫర్ట్ అయితే ఉంది. నాకైతే ఎయిర్ ఇండియా నేనైతే ప్రిఫర్ చేశాను. నాకైతే మంచి సర్వీస్ అయితే ఇచ్చారు వాళ్ళు. నేనైతే ఎకానమీ నేను బుక్ చేశాను. టికెట్ కాస్ట్ ఒక్కొక్కటి టెన్ టెన్ థౌజండ్ ప్లస్ అయితే వచ్చింది. నేనైతే ఇది వెళ్ళింది బిజినెస్ పర్పస్ కోసమే. నేనైతే ఆఫీస్ వాళ్ళు నాకైతే ఆపర్చునిటీ వచ్చింది నేను కోల్కతాకి వెళ్ళాలని.
సో నేనైతే ఎయిర్ ఇండియా సజెస్ట్ చేశారు, నేనైతే వెళ్ళాను. నాకైతే మస్తు ఫీల్ అయితే అవుతుంది. చూడండి మీరు కూడా వ్యూ ఎలా ఉందో నైట్ ఎర్లీ మార్నింగ్ అది వెళ్తుంటే. ఇంకొకటి అయితే నేను ఎర్లీ మార్నింగ్ మీరు కూడా చూడండి. ఇది already ten thousand sorry ten thousand plus feets హైట్లో అయితే ఉంది. ఇదైతే మేఘాలు అయితే నేనైతే చూసాను. చాలా అయితే చాలా ఒక ఒక ఎంతో ఖుషి అయితే అయిపోయింది నాకైతే. చూడండి మేఘాలు. నేనైతే అందుకే అండి ఈ ఈ వ్యూ కోసమే నేనైతే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ నేనైతే కట్టి నేనైతే ఈ సీట్ అయితే బుక్ చేసుకున్నాను. అయితే ఎయిర్ ఇండియా సర్వీస్ అయితే కూడా బాగానే ఇచ్చారు. పో welcome welcome మనకి ఎలా నార్మల్గా ఎలా అయితే మనకి సేఫ్టీ ప్రికాషన్స్, ఒకవేళ డే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మీరైతే ఏం చేయాలి, ఇవన్నీ మనకి యాక్చువల్గా వెళ్ళుంటారు చాలా మంది మనలో కూడా. నేనైతే వెళ్ళాను కాబట్టి ఫస్ట్ టైం నాకైతే ఇది కొత్త ఎక్స్పీరియన్స్ అయితే చాలా భలే బాగుంది. ఎగ్జాక్ట్లీ అండి, కరెక్ట్గా ఒక టూ అవర్స్లోనే మనం అంత జర్నీ చేసినట్టు కూడా అనిపించదు. నేనైతే మేఘాల్లో తేలుతున్నట్టు అనిపిస్తుంది. అంత అంత ఫీల్ అయితే కలుగుతుంది నాకైతే మాత్రం. మా ఫస్ట్ టైం కాబట్టి అందరూ నాలానే ఫీల్ అవుతారు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అందరికీ చాలా మందికి చాలా ఆశ. ఇదైతే కోల్కతాకి exactly morning five early morning six o'clock అయితే దింపేశారు. ఇదైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎయిర్పోర్ట్ అండి. ఇదైతే కోల్కతాలో. ఇదైతే మా ల్యాండింగు. అంత జర్నీ అయితే మాత్రం నాకైతే అస్సలు పెద్దగా అంత అలుపు లేదు, ఏమీ లేదు, చేసినట్టు కూడా లేదు, అంతే భలే ఉన్నింది ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం. First time first time experience in flight సూపర్గా అయితే నాకైతే భలే నచ్చిందండి ఇది. మీరు కూడా ఎప్పుడన్నా ఒకసారి ఏదైనా ఉంటే యాక్చు ఒకసారి ట్రై చేయండి. నాకు కూడా ఒకటి ఉందంటే మా పేరెంట్స్ని కూడా తోడుకుని పోవాలి ఒకసారి ఫ్లైట్లో, అన్నీ నాకు కూడా ఉంది. నేనైతే ఇప్పుడైతే లేదు, ఇప్పుడు చూస్తాను. నాకు ఇంకా ఫ్యూచర్లో ఏదైనా ఆప్షన్స్ వస్తే నేనైతే మా పేరెంట్స్ని తోడుకుని పోవాలని ఒక వాళ్ళు ఉంటుంది కదండి, తో పేరెంట్స్ని మనం కూడా తీసుకెళ్ళాలని మనతో పాటు అని వాళ్ళు చాలా అయితే ఇంకా ఎక్సైట్మెంట్ అవుతారు. నేనైతే మాత్రం మంచి చాలా అయితే చాలా మా ఫీల్ అయితే అయ్యాను. ఇదైతే మీరు చూస్తున్నారు పూ కోల్కతా, కరెక్ట్గా ఇది నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఇక్కడైతే ఫుల్ అండ్ ఫుల్లీ హిందీ అండి, మనకి బెంగాలీ, మనకి వెస్ట్ బెంగాల్ కాబట్టి నేనైతే ఇక్కడ అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను నేనైతే ఏం చేశాను ఇక్కడ కోల్కతాలో. నేనైతే చాలా మంది ప్రిఫర్ అయితే చేశారు. చూడండి, ఇదైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎంట్రన్స్. నేనైతే కొన్ని పిక్స్ మళ్ళీ తీసుకున్నా. ఇక్కడ హౌరా బ్రిడ్జ్ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నా. ఇదైతే ఫేమస్ కదండి, మీకు కూడా చాలా మందికి తెలుసు హౌరా బ్రిడ్జ్ దగ్గర. ఇంకా చాలా ఉన్నాయండి. నేనైతే వెకేషన్ వెళ్ళలేదు కాబట్టి, నేనైతే ఆఫీస్ పర్పస్ వెళ్ళాను కాబట్టి నేనైతే కొన్ కొంతసేపు ఒక వన్ డే ఉన్నాను అక్కడ. ఎక్కువ రోజు కూడా స్పెండ్ చేయలేదు అక్కడ. కొన్ని పిక్స్ ఇక్కడ తీసుకొని అక్కడ కొన్ని షాపింగ్స్ ఏమన్నా ఉంటే తీసి చేసుకుని నేనైతే మళ్ళీ బ్యాక్ టు బెంగళూరు అయితే వచ్చానండి. ఇక్కడైతే గంగా, ఇది గంగా నది అయితే వస్తుంది. ఇక్కడ చాలా మంది స్నానాలు అవి ఇవి చేస్తూ ఉన్నారు. నేనైతే ర్యాపిడోస్ ఇవన్నీ యూజ్ చేసుకుని మీరు చూస్తున్నారు చూడండి, ఇదైతే హౌరా బ్రిడ్జ్. నేనైతే వెళ్ళింది బైక్ ట్యాక్సీలో వెళ్ళి అక్కడైతే కొంచెం మీరు చూ చూడండి ఎట్లా మా కంపేర్ చేస్తే ఇక్కడైతే మొత్తం సౌత్కి నార్త్కి డిఫరెన్స్ అయితే చాలా ఉందండి. నాకైతే ఒక కొత్త experience with flight and north side వచ్చానని నాకు కొంచెం ఈ ఈ వ్లాగ్లో మీకైతే నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. అంటే ఇదే ఇదే అండి, ఇది హౌరా బ్రిడ్జ్ ఫుల్ అండ్ ఇక్కడైతే నేను సెంటర్లో దిగి కొంచెం ఎక్స్ప్లోర్ చేశాను. ఇక్కడైతే నేనే ర్యాపిడో వాళ్ళని ఆపమని వెళ్తూ ఉన్నా ఎక్స్ప్లోర్ చేస్తూ. హౌరా బ్రిడ్జ్ చాలా సినిమాల్లో, ఆంధ్ర తమిళ్లో కూడా సూర్య సినిమాల్లో కూడా ఇక్కడ కామెడీ అయితే జరుగుతుంది, వడివేలు ఇవంతా. అంతే అండి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే మీరు బెంగళూరులో చిత్తూరుకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.